తమిళ భాషీయుల దాష్టీక భావన తెలుగువారి ఎడద కలచియాడ. మదరాసు రాష్ట్రాన మర్యాద నెడబాసి అవహేళనమ్మును అధిగమింప. పొట్టి శ్రీరాములు పోరాట దీక్షతో అశువుల నెడబాసి కసిని రేప. భాషా ప్రయుక్తమౌ ప్రత్యేక రాష్ట్రము ఆంధ్రుల కోరిక నవతరించే. వెంటనెవ్వరు లేకున్న ఒంటిగాను అన్నపానాలు త్యజించి అలమటించి ఏబదారు రోజుల పాటు క్షోభనొంది తెలుగువారికి గుర్తింపు తెచ్చిపెట్టి అమరపురికేగె ధన్యుడు అమరజీవి. అమరపురికేగె ధన్యుడు అమరజీవి.
వారిపై తమిళుల నిరంకుశ వైఖరికి వ్యతిరేకంగా ఆంధ్ర రాష్ట్రం, ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కావాలని 1952 అక్టోబర్ 19న బులుసు సాంబమూర్తి గారి ఇంట్లో శ్రీ పొట్టి శ్రీరాములు గారు ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించారు. 58 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి దీక్షలోనే అమరులయ్యారు. 1953 అక్టోబర్ 1న ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. వారి జ్ఞాపకార్థం నెల్లూరు జిల్లాకు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాగా నామకరణం చేశారు. శ్రీ పొట్టి శ్రీరాములు గారిని యువత స్ఫూర్తిగా తీసుకొని వారి ఆశయాలకు జీవం పోస్తూ వారిని ఈరోజు స్మరించుకుంటూ అందరికీ, తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.